హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మూడు రకాల పిండితోటి సర్వపిండి చేస్తున్నా. అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. హెల్దీ అండ్ టేస్టీ సర్వపిండి ఈజీగా చేసుకోవచ్చు. మంచిగా పల్సల్ ఎంత బాగా వచ్చినాయి చూసిరా, రేకులాగా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. క్రంచీ క్రంచీ ఎప్పుడు ఇట్లా క్రిస్పీగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఒక కప్పు నిండా జొన్నపిండి తీసుకున్నా నేను. కొంచెం జొన్నపిండి ఎక్కువ తీసుకోవాలి, కొంచెం తక్కువ రాగిపిండి. ఇది రాగిపిండి, ఇంకా కొంచెం తక్కువ బియ్యం పిండి అనమాట. బియ్యం పిండి రాగి పిండి కొంచెం <clears throat> same తీసుకున్నా పర్లేదు, కానీ జొన్న పిండి ఎక్కువ తీసుకోవాలి, బాగుంటుంది. తర్వాత ఒక కప్పు నువ్వులు, తర్వాత ఒక పెద్దది ఉల్లిగడ్డ పొడుగు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. పొడుగు కట్ చేసుకుంటే బాగుంటుంది చూడండి. కొంతమంది అడ్డం కూడా వేసుకుంటారు. తర్వాత ఒక పిడికడంతా పాలకూర. పాలకూర ఆకుకూరలు తినని పిల్లలు ఉంటే ఇట్లా ఆకుకూరలు వేసి కూడా చేయొచ్చు. తర్వాత ఒక పిడికడంతా కొత్తిమీర అనమాట. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక పెద్ద స్పూను కారం వేసుకోవాలి. నేను ఒక 50 గ్రాములు, 100 గ్రాముల కంటే కొంచెం తక్కువ ఉంటుంది. పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టి వేసుకున్నాను. తర్వాత తగినంత ఉప్పు, ఇవన్నీ వేసుకొని బాగా ఫస్ట్ మిక్సీ వేసుకోవాలన్నమాట. ఈ ఆకుకూరలు, ఉప్పు, కారం, పసుపు అంతా పిండికి మొత్తం మిక్సీ వేసుకోవాలన్నమాట. ఆల్ మిక్స్ అంటారు కదా, అట్లా మిక్సీ వేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు అట్లా కలుపుకుంటే అంతా మంచిగా కలుస్తుంది. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి పిండి. మళ్ళీ రాగి పిండి కదా, కొంచెం వాటర్ కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి పోయొద్దు, లూజ్గా అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది మళ్ళీ, అంటే కొంచెం పలసగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి మంచిగా కలుపుకోవాలన్నమాట. రాగి పిండి కొంచెం ఇట్లా ఇచ్చుకపోయినట్టు ఇచ్చుకపోయినట్టు వస్తుంది. కొంచెం ఎక్కువ టైం కలపాలన్నమాట. మంచిగా కొంచెం సాఫ్ట్గానే ఉండాలి పిండి. సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, మంచిగా ఈజీగా పెట్టుకోవడానికి వస్తుంది అనమాట. ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఒక గిన్నెలో పెట్టుకున్న తర్వాత ఇక కడాయి మన ఇష్టం ఉన్న దాంట్లో పెట్టుకోవచ్చు. నేనైతే ఈ కడాయిలలోనే పెట్టిన మొత్తం టోటల్ సర్వపిండి. కొంచెం నూనె పోసుకొని ఇట్లా ఫస్ట్ చేయితోటి రాసుకోవాలి. రాసుకుంటే కడాయికి అతుక్కోకుండా వస్తుంది. మనం డైరెక్ట్ నూనె పోసి పిండి దాని మీద పెట్టి ఒత్తినాం అనుకో, గిన్నెకి అతుక్కుంటుంది అనమాట. పిండి పెట్టుకొని ఇట్లా మంచిగా చుట్టూ ఇట్లా తిప్పుకుంటూ ఒత్తినాం అనుకో, ఈక్వల్గా వస్తుంది అనమాట. సేమ్ అంత ఒక్క తీరుగా వస్తుంది. మనం ఒకటే సైడ్ పెట్టి ఒత్తినాం అనుకో, ఒక సైడ్ లావు ఒక సైడ్ పలసగా వస్తుంది అనమాట. ఇట్లా చుట్టూ తిప్పుకుంటూ పెడితే పలసగా సేమ్ వస్తుంది, మంచిగా వస్తుంది సర్వపిండి. నేనైతే చాలా అంటే చాలా పలసగా పెడతా సర్వపిండి. ఇక తర్వాత ఒకటి పెట్టగానే పొయ్యి మీద పెట్టేసేయాలి. పెట్టి మూత పెట్టాలి. మూత పెడితే తెల్లగా పేలిపోకుండా ఉంటుంది అనమాట. కంపల్సరీ మూత పెట్టాలి. మూత పెట్టకపోతే పైన తెల్లగా అవుతుంది. ఇక తర్వాత ఇంకోటి చిన్నది చిన్నది తీసుకున్నాను అనమాట. దాంట్లో కూడా ఇట్లనే పెట్టుకోవాలి.
అన్నిట్లోనే పెట్టుకోవాలి. నేనైతే ఒక్కసారి 4 ఇట్లలో పెడతా, 2 పొయ్యి మీద 2 కింద ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఆ 2 ఇట్లలో పెట్టి అవి పొయ్యి మీద పెట్టగానే ఇవి తీసి మళ్ళీ దీంట్లో పెడితే ఎంతసేపు కాదు, నేను ఈజీగా దబ్బ దబ్బ పెట్టేస్తూనే ఉంటా. ఇగో ఇప్పుడు కాలింది కదా చుట్టూ మంచిగా. ఇప్పుడు ఇక దించుకోవాలి. దించి ఫ్యాన్ కింద పెట్టాలి. కొంచెం చల్లగా అయితే మంచిగా ఇట్లా బిల్లలు బిల్లలు వస్తుంది. వేడిగా ఉందనుకో ఇరిగిపోతుంది అనమాట. కంప్లీట్గా చల్లగా అయింది. ఇక చూసిర్రు ఎంత బాగా వచ్చిందో. ఇట్లా చల్లగా అయితే అట్లా వస్తుంది అనమాట మంచిగా. ఇట్లా నల్లగా అయింది కదా, ఇది మాడిపోయినట్టు కాదు, రాగి పిండి వేసినాం కదా, అందుకే కొంచెం నల్లగా అనిపిస్తుంది అనమాట. ఇంకా సేమ్ ఇగో చిన్న దాంట్లో కూడా పెట్టిన చూసిరా, అది కూడా మంచిగా వచ్చింది. ఇంకా అన్ని ఇట్లనే పెట్టుకోవాలి. 4 కడాయిలలో పెట్టిన, 2 పొయ్యి మీద పెట్టుకోవాలి, 2 ఇట్లా ఒత్తుకోవాలన్నమాట. అవి అయ్యే వరకు వీటిలలో పెట్టి ఒత్తుకోవాలి. ఇక అంతే. ఎంత ఎంత సర్వపిండి అయినా మనం ఈజీగా పెట్టుకోవచ్చు. ఇగో ఇదంతా చేసిన చూసిరా ఎంత పెట్టినా ఒక 20 గిన్నెలు అయినట్టుంది. మేము 10 మంది ఉంటాం కదా, తలా ఒక 2 గిన్నెలైనా 20 గిన్నెలు. మాకు ఒక గంట సేపు పట్టింది నాకు సర్వపిండి కంప్లీట్గా అయ్యేసరికి. మొత్తం అసలు ఒక్కటి కూడా ఇరిగిపోకుండా మంచిగా వచ్చిందనమాట. సర్వపిండి అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. 3 రకాల పిండితోటి సర్వపిండి అనమాట. మస్తు టేస్ట్ వచ్చింది చూసిరా ఎంత బాగా పలసగా వచ్చిందో. ఓకే అండి, చేయండి మీరు కూడా. చేసుకొని ఎట్లా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి.